Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. సెల్ఫీ /తీసుకుంటూ నీళ్లలో జారిపడిన కూతురు, కూతురును కాపాడటానికి దూకి తండ్రి మృతి. కరీంనగర్ nivas news. Karimnagar జిల్లా కేంద్రానికి చెందిన నలభై ఏడు సంవత్సరాల విజయ్ కుమార్ నిన్న సెలవు దినం కావడంతో గుడికి వెళ్లి తిరుగు ప్రయాణంలో ఎల్ఎండి రిజర్వాయర్ దగ్గరికి వెళ్లారు. అక్కడ కూతురు సాయినిత్య సెల్ఫీ దిగే క్రమంలో జారి నీటిలో పడింది. కూతురు మునిగిపోవటం చూసి తండ్రి విజయ్, పదవ తరగతి చదివే కొడుకు విక్రాంత్ ఇద్దరూ దూకారు. ముగ్గురు మునిగిపోవటం చూసి తల్లి అరవటంతో అక్కడే ఉన్న మత్స్యకారుడు శంకర్ సాహసోపేతంగా నీటిలోకి దూకి కూతురును కుమారుణ్ణి కాపాడాడు. సంతోషంగా గడుపుతూ తమ కళ్ల ముందే తండ్రి చనిపోవటంతో పిల్లలు డాడీ వస్తాడు, డాడీకి ఏం కాలేదంటూ ఏడవటంతో అందరూ కన్నీటి పర్యంతమయ్యారు.
హలో, చెప్పు, నేను కొద్దిగా చేస్తాను.